ఎక్కడైతే సెన్సిటివ్ ఉన్నాయో అన్ని ప్లేసెస్లో ఇవి పెడుతున్నాం. అండ్ రికార్డ్ అయిన ప్రతి ఒక్క సమస్యని, అంటే చిన్నది కావచ్చు, యావరేజ్ నెమ్మదిగా తోసుకోవడం కావచ్చు, లేకపోతే ఏదైనా డ్యామేజ్ ఆఫ్ ప్రాపర్టీ కావచ్చు, లేకపోతే కొట్టుకోవడం కావచ్చు, ఏదైనా కూడా ప్రతి ఒక్క ఇన్సిడెంట్ని మనం ఎఫ్ఐఆర్ రూపంలో పెడుతున్నాం. ఒకవేళ అవి నాన్ కాగ్నిజబుల్ అయినా కూడా కోర్టుకి పర్మిషన్ పెట్టి కూడా మళ్ళీ అవి రిజిస్టర్ చేస్తున్నాం. అండ్ దీని పరంగా నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఎవరిని చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే వదిలిపెట్టాం. Okay, irrespective of any party. So ఎవరైతే ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యండి, ఇంకా ప్రాపర్టీస్ డ్యామేజ్ చేస్తారో వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. కేసెస్ అయితే తప్పకుండా కట్టేస్తున్నాం, దాంట్లో ఇంకా మొహమాటం ఏం లేదు. It will not stop at cases. We will definitely open sheets on the people. ఎవరైతే ప్రాపర్టీ డ్యామేజ్, అది గవర్నమెంట్ ప్రాపర్టీ కావచ్చు, ప్రైవేట్ ప్రాపర్టీ కావచ్చు, ప్రైవేట్ ప్రాపర్టీ అండ్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేసేవాళ్ళు, ఇంకా బాడీలీ అఫెన్సెస్ హింసకి పాల్పడే వాళ్ళు, అది ఎవరైనా సరే వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో నేను I request all the winning candidates and non winning candidates, everyone to, they are the leaders for the people. So వాళ్ళని నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీ యొక్క కాడర్కి దయచేసి చెప్పండి not to involve in these things. హింసలో ఖచ్చితంగా పాల్గొనకూడదు. అండ్ ఎక్కడ కూడా ప్రాపర్టీ డ్యామేజ్ అనేది చేయకూడదు. అది పబ్లిక్ ప్రాపర్టీ కావచ్చు, ప్రైవేట్ ప్రాపర్టీ కావచ్చు. ఒకవేళ ఇంత చెప్పిన తర్వాత కూడా చేస్తూ ఉంటే, as I said before, cases register చేయడం జరుగుతుంది. కేసెస్ రిజిస్ట్రేషన్తో ఆగకుండా వాళ్ళని ఆల్రెడీ బౌండ్ ఓవర్ చేసి ఉంటే వాళ్ళ దగ్గర ఫైన్ 1 lakh, 2 lakh అనేది గవర్నమెంట్కి కట్టించడం జరుగుతుంది. అది కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. ఇదంతా కాకుండా షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అది చిన్న ఇది, as I said, bodily offences and property damage. So again I request all of them not to indulge in all these things. నేను ఇంతకుముందు చెప్తున్నట్లు అది వైసీపీ ఇంటి మీద అయినా సరే, టీడీపీ ఇంటి మీద అయినా సరే same. Our stand is this: nobody should involve in the violence and nobody should damage anybody's property. ఎవరైనా ఇది చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. బిలో 7 ఇయర్స్ అయితే వాళ్ళకి 41A notice ఇవ్వడం జరుగుతుంది. అబోవ్ 7 ఇయర్స్ అయితే రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దాంతో వదిలిపెట్టకుండా, అంటే below 7 years, above 7 years శిక్షతో comparison లేకుండా ఎవరైనా హింసకు పాల్పడిన, ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా షీట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈరోజు మా ఆఫీసర్స్ అందరికీ కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో మొహమాటం ఏమీ లేదు. Law and order maintenance is the priority, దాని తర్వాత ఏదైనా. సో మనకి కౌంటింగ్ ఎలాగో ముగిసింది కాబట్టి ఇప్పుడు మా ప్రయారిటీ ఏంటంటే ఈ సెన్సిటివ్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి, అంటే based on the result sensitivity అనేది చేంజ్ అవుతూ ఉంది. సో వాటిని ఐడెంటిఫై చేసి మా యొక్క మొబైల్ పార్టీస్ని, పికెట్స్ని అనుగుణంగా మార్చడం జరుగుతుంది. అలాగే కొన్ని ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు, కొన్ని ప్లేసెస్లో కన్సర్టినా కాయిల్స్ పెట్టున్నాం, బ్యారికేడ్స్ పెట్టున్నాం based on our assessment. So beyond that, ఇంత తర్వాత కూడా ఎవరైనా ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటే దయచేసి గుర్తుపెట్టుకోండి, sheets will be open irrespective of their party. అది ఏ పార్టీ అయినా సరే షీట్స్ ఓపెనింగ్ చేయడం అనేది జరుగుతుంది. హింసకి పాల్పడిన అండ్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసిన.
రాత్రి జరిగిన ఘటనలో ఏమైనా కొంతమందిని అదుపులో
ఐడెంటిఫై చేస్తాం.
ఆల్రెడీ మా టీమ్స్ ఫీల్డ్లో ఉన్నాయి.
తీసుకున్నారు మేడం?
They will be taken into custody. We will follow the law, there is no doubt. ఇందులో భాగంగానే నేను సెన్సిటివ్ ఏరియాస్ని విజిట్ చేస్తూ ఉన్నాను. నిన్న రాప్తాడు వెళ్ళడం జరిగింది. ఆత్మకూరు, రాప్తాడు అండ్ రూరల్ మండలంలో కొన్ని విలేజెస్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం అండ్ రాయదుర్గంలో కొన్ని ప్లేసెస్ని విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రావడం జరిగింది ఇక్కడికి. అండ్ మీన్ వైల్ ఒక ఇన్సిడెంట్ కూడా నైట్ జరిగింది. So I'm here to tell people that we will not tolerate this kind of unruly behaviour.
కళ్యాణదుర్గంలో
ఖచ్చితంగా
బయట వ్యక్తుల నుంచే కళ్యాణదుర్గం లా అండ్ ఆర్డర్ మిస్ అవుతుంది. దాని వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకున్నారు?
చెప్తున్నాను కదండి, బయట వ్యక్తులైనా కూడా షీట్ ఇక్కడ ఓపెన్ చేసి వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి పంపిస్తాం. షీట్ ఎక్కడైనా ఓపెన్ చేయొచ్చు. సపోజ్ మీరు చెప్తున్నారు బయట వాళ్ళు అనేసి, బయట వాళ్ళు అంటే వాళ్ళు అనంతపూర్లో ఉన్న, అనంతపూర్ డిస్టిక్లో ఉన్న ఈ పోలీస్ స్టేషన్లో ఓపెన్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం. ఒకవేళ ఈ డిస్టిక్లో కాదు పక్క డిస్టిక్లో ఉన్నారు అంటే పక్క డిస్టిక్ కూడా పంపిస్తాం. There is no, అసలు మొహమాటం లేదు. ఆల్రెడీ మా ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవ్వరూ హింసకి పాల్పడినా ఊరుకునేది లేదు.